నిజంగా ఈ ప్రపంచం ఎటు వెళ్ళిపోతుంది ప్రియులారా? ప్రేమ అనే మాయలో పడి సొంత జన్మనిచ్చిన తల్లిని చంపడం, అక్కని చంపడం, చెల్లిని చంపడం, కుటుంబాన్ని చంపుకోవడం ఎందుకు ప్రియులారా? ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఎందుకు ప్రియులారా? ఇన్ని హత్యలు జరుగుతున్నాయి చెప్పండి. సొంత జన్మనిచ్చిన తల్లిని, అంత కష్టపడి పెంచిన తల్లిని చంపుకోవడం ప్రేమ అనే మాయలో పడి. ఏమండి, సొంత చెల్లిని, సొంత అక్కను, సొంత ఫ్యామిలీని, సొంత తోబుట్టువును, సొంత బంధువులను చంపుకోవడం ఏంటి ప్రియులారా? ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచం అసలు ఎందుకు ఇలా తయారవుతుంది, ఎటు పోతుందని అడుగుతున్నా ప్రియులారా. అందుకే దేవుడు అన్నాడు ఏమని తెలుసా? దేవుడు ఏమన్నాడు తెలుసా? యవన కాలమున కాడి మోయుట నరునికి మేలన్నాడు. యవన కాలంలో నా పని చేయండి అన్నాడు. నా కోసం బ్రతకమన్నాడు. నా బైబుల్ చదవమన్నాడు. మీ నడతలు, మీ ప్రవర్తన, మీ జీవితము మారాలంటే బైబుల్ చదవమన్నాడు ప్రియులారా దేవుడు. ఇంకా నీ యొక్క జీవిత పరమార్థం ఏంటో నీకు అర్థం కావాలంటే, నువ్వు ఎందుకు పుట్టావో అర్థం కావాలంటే, ఎందుకు బ్రతకాలో అర్థం కావాలంటే, మనిషిగా ఈ భూమి మీద నువ్వు ఎలా జీవించాలో నీకు అర్థం కావాలంటే దేవుడు బైబుల్ని చదవమన్నా. నీకు జన్మ పరమార్థం ఏంటో, నీ యొక్క జీవిత పరమార్థం ఏంటో, నువ్వు ఎందుకు బ్రతకాలో, ఎందుకు జన్మించావో, ఎందుకు పుట్టావో, ఎందుకు బ్రతకాలో, ఎందుకు చావో, ఇవన్నీ నీకు అర్థమవుతాయి. అందుకే దేవుడు నీ కోసం ప్రత్యేకించి దేవుడు బైబిల్ను రాయించి మరి నీ చేతుల్లో అప్పగించాడు. నువ్వు చదవమని.